Hi friends, welcome to my channel. AP రాష్ట్ర వ్యాప్తంగా ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి రైతులందరికీ కూడా కేంద్రం గుడ్ న్యూస్ అయితే తెలిపింది. రైతులకు మోడీ గుడ్ న్యూస్. సంక్షేమ ధ్యేయంగా పనిచేస్తున్న కేంద్రం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ఈ మేరకు రైతులకు ఆర్థిక సహాయం చేకూరేలా కీలక నిర్ణయాలు, పథకాలు అమలు చేస్తుంది. ఇప్పటికే పిఎం కిసాన్ స్కీమ్ ద్వారా అన్నదాత సుఖీభవ పంట సాయం చేస్తుంది. కేంద్ర ప్రభుత్వం తాజాగా రైతులకు మరో నిర్ణయం కూడా తీసుకుంది. కొత్తగా క్రెడిట్ గ్యారంటీ పథకం అనేది ప్రారంభించింది. కేంద్ర ప్రభుత్వం ఈ పథకం ద్వారా దేశంలోని లక్షలాది మంది రైతులకైతే నేరుగా లబ్ధి పొందేలా ఈ పథకాన్ని అయితే ప్రారంభించింది. కీలకమైన అప్డేట్స్ తెలుసుకునే ముందుగా ఫ్రెండ్స్, మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్. మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల పథకాల అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరికొంతమందికి ఏ సమాచారం తెలియాలి అనుకుంటే మన ఛానల్ని ఒక చిన్న లైక్ చేయండి. ఇక టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులకు పంట అనంతరం కూడా రుణం అందేలా చూడాలనేసి యొక్క క్రెడిట్ గ్యారంటీ పథకం స్కీమ్ ప్రధాన లక్ష్యం. పంట చేతికి వచ్చిన తర్వాత గోడౌన్లో నుంచి నింపిన ధాన్యాలకు రసీదు సర్వే వినియోగం చేసుకోవాలని చెప్పేసి, వీటి ద్వారా కూడా రైతులకు రుణం అందేలా చూడాలని చెప్పేసి కేంద్ర ఆహార మంత్రి ఫాషల్ నాథ్ జోసెఫ్ తెలిపారు. ఇందుకోసం రైతులకు 1000 కోట్ల రూపాయలు అనేవి క్రెడిట్ గ్యారంటీ పథకం ద్వారా ప్రారంభించింది కేంద్ర ప్రభుత్వం. ఇకపోతే పిఎం కిసాన్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ కూడా ఎంతగానో ఎదురైతే చూస్తున్నారు. ఈ పథకం పిఎం కిసాన్ 19వ విడత కోసం రైతులందరూ కూడా ఈ శుభవార్తను తెలిపారు. ఈ నెల 24వ తేదీ నుంచి కూడా రైతుల అకౌంట్లలోకి అయితే 19వ విడత రిలీజ్ చేస్తున్న కేంద్ర ప్రభుత్వం అయితే ప్రతి ఒక్క రైతుకు కూడా తప్పనిసరిగా ఈకేవైసీ ప్రాసెస్ అనేది ఖచ్చితంగా చేసుకోవాలి కంపల్సరిగా. మళ్ళీ ఇంకొకసారి అయితే మోడీ గారు అయితే తెలియజేస్తున్నారండి. రైతులకు ఏమాత్రం 19వ విడత డబ్బులు అర్హులు కావాలి అనుకుంటే ఈకేవైసీ ప్రాసెస్ అనేది కంపల్సరిగా మీరు చెక్ చేసుకోవాలి అని చెప్పేసి నరేంద్ర మోడీ గారు మరొకసారి తెలియజేశారండి. సో ప్రతి ఒక్క రైతుకు కూడా కంపల్సరిగా ఈకేవైసీ ప్రాసెస్ అనేది తప్పనిసరిగా ఉండాలండి. ఉంటే మాత్రం అందరికీ డబ్బులు అయితే పడుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ.